మాజీ మంత్రి Harish Rao మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమరవీరుల స్తూపం వద్దకు రాజీనామా పత్రంతో తాను వస్తానని, నువ్వు వస్తావా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయడం నిజమైతే, ఆరు హామీలు అమలు చేయడం నిజమైతే అమరవీరుల స్తూపం వద్దకు రా, రాజీనామా లేఖలను ఇద్దరం మేధావుల చేతిలో పెడదామన్నారు. నువ్వు చెప్పినవి అమలు చేస్తే తన రాజీనామా లేఖను ఆ మేధావులు స్పీకర్కి ఇస్తానన్నారు. సీఎం రేవంత్ తన స్థాయి తగ్గించుకుని మాట్లాడుతున్నారన్నారు. మెదక్ అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు సీఎం రేవంత్కు లేదని చెప్పారు.
ఉండాలి. ఇందిరాగాంధీ అంటే బిహెచ్ఈఎల్ తెచ్చిందని రామ్దాస్ చౌరస్తాల పచ్చి అబద్ధం చెప్పిండు revanth reddy. బిహెచ్ఈఎల్ వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో, ఇందిరాగాంధీ ఎంపీ అయింది పంతొమ్మిది వందల ఎనభైలో, ముప్పై ఏళ్ల తర్వాత అయింది. ఈయన అంటాడు ఇందిరాగాంధీ అట ఈడ ఎంపీ పోటీ చేసి బిహెచ్ఈఎల్ తెచ్చిందని అబద్ధం ఆడతాడు. అరే ఆయనకి ఎవడో స్క్రిప్ట్ రైటర్ అయినా సరిగా లేడు. ఆ రాసిస్తానన్నా అకల్ మనకు తొర ఇషారాతో రహనా, నువ్వు చదువుకోవా కనీసం? ఏది పడితే అది మాట్లాడితే నవ్వుల పాలు కావా? ఇజ్జత్ మానం పోదా ముఖ్యమంత్రిది? నీది పోతేవా కానీ కుర్సీది పోతే.